ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో యేసు ప్రభు ఇలాగన సిలువుపై మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. గమనించండి, ఈ మాటని మాట్లాడింది గొప్ప రాజుకో, లేదంటే గొప్ప చదివిన వారికో, లేదంటే ఇంకా ఆయనతో సమానంగా ఉన్న వారికో కాదు, కానీ యేసు ప్రభుకు దొంగతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సిలువేసినప్పుడు పక్కనున్న దొంగతో మాట్లాడుతున్నాడు. పక్కన ఉన్న దొంగకి పశ్చాత్తాపం కలిగింది, పక్కనున్న దొంగకి మారు మనసు కలిగింది, పక్కనున్న దొంగకి యేసు ప్రభుని చూడగా ఈయనలో ఏ తప్పు లేదు, ఈయన ఎందుకు సిలువేస్తున్నాను నాకు ఆలోచన వచ్చిన తర్వాత, అయ్యా నీవు మరలా వచ్చేటప్పుడు నన్ను కూడా పరదేశంలో నీతో పాటు నన్ను కూడా తీసుకుపో అని అంటే, అప్పుడు ఆయన అన్నమాట, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంది. పరదేశం అన్న మాటకు అర్థం ఏంటంటే దేవుడు నివసించే స్థలం అండి. దేవుడి బిడ్డలు నివసించే స్థలము. ఆదాము నుంచి ఇప్పటి వరకు ఎవరెవరైతే చనిపోయారో అంతా పరదేశంలోనే ఉన్నారు. ఆ మాటను మనం గమనిస్తే అర్హత లేని వాడికి రక్షణ ఇచ్చిన యేసయ్య. దొంగని చెప్పేసి సిలువ వేయించారు. యేసు ప్రభుని నానా మాటలు మాట్లాడారు అందరూ. దేవుడు అనుకుంటే ఈయన ఎలాగ దేవుడు అవుతాడు, ఈయన ఒక వంచకుడు, దయ్యాలు పట్టినవాడు, పాపంలో ఉన్నవాడు. పరిసయ్యులతో శాస్త్రులు చూసినప్పుడు ఈయన ఎవరెవరితో కూర్చోన్నాడు, పాపులతో సుంకరుతో కూర్చో ఉన్నాడు. ఈయన మెస్సయ్య అని చెప్పుకుంటూ ఉన్నాడు, ఈయన దేవుడు అని చెప్పుకుంటూ ఉన్నాడు, ఈయన అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు అని చెప్పుకున్నాడు, అబ్రహాం కన్నా ముందు నుంచే ఉన్నాడని చెప్పాడని దైవ దూషణ చేసినందుకు ఈయన్ని సిలువెక్కించారని యూదులు, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు అనుకున్నారు. కానీ ఇది దేవుని చిత్తం. సకల మానవాళి కోసం ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టాలంటే సిలువకి ఎక్కాలి, ఆయన సిలువ మీద మరణించాలి. ఆ మరణించే లోపు ఈ దొంగకి మారు మనసు కలిగింది. గమనించండి, మనతో పాటు కూడా ఎప్పుడు ఇద్దరు ఉంటూ ఉంటారు, ఈ పక్కొకరు ఆ పక్కొకరు. ఒకడు మంచివాడుగా ఉంటాడు, ఒకడు చెడ్డవాడుగా ఉంటాడు, లేదా ఇంకోటి చెడ్డవాడిగా ఉంటాడు, ఇంకోటి మంచివాడిగా ఉంటాడు. కానీ ప్రతి మనిషిలో కూడా ఒక మనసు అనేది కావాలంట. ఈ వాక్యం సెలవిచ్చిన ప్రకారం ప్రతి మనుష్యుని మనస్సులో ఈ మాట రావాలి. ఏంటంటే, యేసు ప్రభుని చూసినప్పుడు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అన్న మాట యేసు ప్రభు చెప్పాడు కదా. అలాగనే మనం గమనిస్తే దేవుడు వాక్యం సెలవిచ్చిన ప్రకారము రక్షణ అనేది, సమాధానం అనేది దేవుడిచ్చే పేరైనా, దేవుడిచ్చే స్థలమైనా, దేవుడిచ్చే స్థానమైనా మనల్ని బట్టి రాదు, యేసు ప్రభుని బట్టే వస్తుంది. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చో తెలిసే దినాన, దేవుడు మిమ్మల్ని అర్హత లేకపోయినా కూడా తన రక్షణ ఇచ్చాడు, తన సమాధానాన్ని ఇచ్చాడు, తన ప్రేమనిచ్చాడు. దేవుడు మిమ్మల్ని మనల్ని కూడా కాచి కాపాడి నడిపించేవాడు ఉన్నాడు. ఈ వీడియోని చూస్తున్న నీవు, ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఆశీర్వాదంతో నింపబడాలన్నా, సమృద్ధితో నింపబడాలన్నా, ఎలాగైతే దొంగ పశ్చాత్తాపపడి నీతో నేను ఉండాలి అని మాట్లాడాడో, అలాగే మనం కూడా ప్రతిరోజు దేవునితో మనం ఉండేటట్టుగా ఈ వాగ్దానము మనల్ని నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం.
సర్వశక్తిమంతుడా స్తోత్రం. దేవా, ఆ దొంగకి ఇచ్చిన మనస్సు ఈ దినాన అనేకులకి లేకపోయిందయ్యా. ఏంటంటే నేను నీతో ఉండాలి, నీతో గడపాలి, నేను నీతో పాటు నివసించాలి, జీవించాలి అన్న ఒక మాట, అన్న ఒక జీవితము, అన్న ఒక భావన ఎవరి యొక్క మనసులో లేదు తండ్రి. అలాంటి వారిని మీరు రక్షించండి, కాపాడండి. అలాంటి వారికి మారు మనసు దయచేయండి. ఈ వీడియోని చూసిన వారిలో అలాంటి మనసు ఉన్నదేమో, వారు యేసు నామంలో మారునుగాక. మీరు గమనించండి దేవా, వారిని చూడండి తండ్రి, దేవా వారిని నడిపించండి యేసయ్య తండ్రి. ఈ వాక్యాన్ని విన్న వారందరూ కూడా ఆశీర్వదింపబడి దీవింపబడి, ఆ దొంగ ఎలాగైతే నీతో పాటు ఉండాలన్నాడో అలాగున మేమందరూ కూడా నీతో పాటు ఉండి నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందన్న మాట మా జీవితంలో నెరవేరును గాక. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.